Peddapalli ప్రభుత్వ ఐటీఐకి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ తో కొత్త కళ ప్రారంభోత్సవానికి ఎదురు చూస్తున్న ఏటీసీ భవనం. గద్దెను నిర్మించి గద్దెపై ట్రాన్స్ఫార్మర్ పెట్టడం మర్చిపోయిన విద్యుత్ శాఖ అధికారులు. పెద్దపల్లి మున్సిపల్ గాంధీనగర్ లో రోడ్డు పైన ప్రమాదకరంగా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును 58 సంవత్సరాలకు తగ్గించాలి. మన సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సీనియర్ న్యాయవాది దోనేటి కిష్టయ్య. బందంపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకుల నిర్లక్ష్యం. మ్యాచర్ వచ్చిన వడ్లు కొనుగోలు చేయడం లేదని రైతుల ఆందోళన. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్ ఆర్థిక సహాయం. పెద్దపల్లి మండలం పెద్ద కల్వల డిగ్రీ కళాశాలలో ప్రశాంతంగా గ్రామ పాలనా అధికారి పరీక్షలు పరిశీలించిన అదనపు కలెక్టర్ డి వేణు. వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. రాంగ్ రూట్ మరియు మద్యం సేవించి వాహనాలు నడపడం వల్లనే ప్రమాదాలు. Traffic SI Ravikanth.